రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సమయము రాకమునుపు అంటే ప్రభువు వచ్చినప్పుడే సమయము సంపూర్తి అవుతుంది. అందువల్ల మనము ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి కూడా తీర్పు తీర్చకూడదంట. ఎందుకంటే తీర్పు తీర్చుట అనేది మన పని కాదు, కానీ ఆ దేవుని యొక్క పని మాత్రమే. అందుకే మనము ఎవరి గూర్చి కూడా తీర్పు తీర్చకూడదు. మరి మిఖాయేలు కూడా మోషే శరీరంను గూర్చి అపవాదితో తర్కిస్తూ కూడా అతనికి అధికారం ఉన్నా సరే తీర్పు తీర్చకుండా ప్రభువు నిన్ను గద్దించునుగాక అని మాత్రమే పలికి వెళ్ళిపోవటం మనం చూస్తున్నాం. మరి శ్రేష్టమైనటువంటి దేవదూతలే ఆ రీతిగా దేవునికి లోబడి ఉన్నప్పుడు మనము మరి నిశ్చయంగా లోబడాలి కదా. అయితే మానవులుగా మనం ఏమి చేస్తూ ఉంటాము? వారు ఇది చేశారు, అది చేశారు, వారు ఇలాంటి వారు, అలాంటి వారు అని మనమే తీర్పులు తీర్చేస్తూ ఉంటాము. కానీ ఆ తీర్పు తీర్చుట అనేది మన పని కాదంట, ప్రభువు యొక్క పని. కాబట్టి ప్రభువు పనిని మనము చేయకూడదు. ఎవరు చేయవలసిన పని వారే చేయాలి. మనకు ప్రభు అప్పగించిన పని ఏమిటో దానిని మాత్రమే మనము చేయాలి తప్పిస్తే ప్రభు మనకు అప్పగింపని దానిని మనము చేయకూడదు. మరి ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరుచునప్పుడు ప్రతివానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగుతుందంట. ఎందుకంటే ఈ రహస్యమైనది ఏది కూడా దాచబడి ఉండదు అని ప్రభువే స్వయంగా చెప్పారు కదా. అట్లాగే ఆయన అంధకారమందలి రహస్యాలను వెలుగులోనికి తీసుకొస్తాడంట. అంటే ఒక వ్యక్తి నీతో పైకి మామూలుగా మాట్లాడవచ్చు, కానీ అతని హృదయంలో ఏముందో నీవు కనుక్కోగలవా? లేదు కదా. అది అతని హృదయపూర్వకంగా వచ్చిన మాటో లేక పెదవుల గుండా వచ్చిన మాటో మనకు తెలియదు. అయితే ప్రభు దినము వచ్చినప్పుడు సమస్తము తేటపరచబడతాయంట, వెలుగులోనికి తీసుకురాబడతాయంట. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తీసుకొని వస్తాడంట. అలాగే హృదయములలోని ఆలోచనలను బయలుపరుస్తాడంట. ఎవరు ఏమేమి అనుకున్నారో, ఎవరి గురించి ఏ ఆలోచనలు, ఏ తలంపులు ఎవరెవరు ఎలాగ కలిగి ఉన్నారో అవన్నీ కూడా ప్రభు దినము వచ్చినప్పుడు ఆ వెలుగులో అన్నీ కూడా కనబడిపోతాయంట. కాబట్టి మనం వాళ్ళని చీకట్లో అనేసాంలే, ఎవరు లేనప్పుడు వారి మీద దూషించేశాంలే అనుకోవటానికి లేదు. ఒకవేళ మనుష్యులుగా వారు దూర ప్రాంతంలో ఉండి నీవు అనేటువంటి దూషణలను తీర్పులను వినకలేకపోవచ్చు, కానీ సర్వశక్తిమంతుడైన వాడు చూచుచున్న దేవుడు ఎల్లప్పుడూ కూడా తన యొక్క చెవితో నీవు పలికే మాటలన్నింటినీ కూడా వింటూనే ఉన్నాడు కదా. మరి అలాగ నీ హృదయంలో ఏం ఆలోచనలు ఉన్నాయో ఆయన హృదయ అంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు కాబట్టి వాటన్నిటినీ కూడా బయలుపరిచేస్తాడంట.
అప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వల్లనే కలుగుతుందంట. అంటే ఏ ఏ క్రియలు మనము చేశాము, ఏ మంచి క్రియలా చెడ్డ క్రియలా, వాటి యొక్క ఫలాన్ని తప్పనిసరిగా దేవుడిస్తాడు. అప్పుడు ఆ తీర్పు దినమున ఆయన వీటన్నిటినీ ఎవరి వారి కొలత చొప్పున వారికి అనుగ్రహించడం జరుగుతుంది. అందుకే కదా మరి మీరు ఎట్టి కొలతతో మనుషులకు కొలుస్తారో అట్టి కొలతతో మీకు కొలవబడుతుంది అని. అంటే నీవు ఇతర మనుషులను ఎలాగ చూస్తున్నావు, ఎలాగ ప్రేమిస్తున్నావు, వారితో ఎలాగ వ్యవహరిస్తున్నావు, వారిని ఎలాంటి మాటలు అంటున్నావు, వారి యొక్క క్రియలను నీవు ఎలాగ అంగీకరిస్తున్నావు అనే దాని మీద దేవుని యొక్క తీర్పు ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప నీవు దేవుని యొక్క స్థానాన్ని తీసేసుకొని దేవునిలాగా ఇతరులకు తీర్పు తీర్చిన వాడవైతే దేవుని దృష్టిలో నీవు అన్యాయస్తుడు అవుతావు. అలాంటి అన్యాయమును నీవు మూట కట్టుకోవద్దు అని పౌలు భక్తుడు స్పష్టంగా లేఖనం ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ వాక్య ధ్యానాన్ని అనుసరించి ప్రతివానికి తగిన మెప్పు దేవుని వల్ల మాత్రమే కలుగుతుందని, ఆయన మాత్రమే అంధకారములో ఉన్నటువంటి రహస్యాలన్నింటినీ వెలుగులోనికి తీసుకురాగలడని, హృదయంలోని ఆలోచనలన్నిటినీ కూడా బయలుపరచగలడని మనమందరము కూడా నమ్మి విశ్వసించి సమస్త తీర్పులను ఆయనకే వదిలిపెడదాము. మనము ఎవరికీ తీర్పు తీర్చడానికి తెగించకుందాము. ఎందుకంటే అది దేవుని దృష్టికి విరోధమైనది. దేవుని దృష్టికి విరోధముగా మనం చేస్తే పాపము చేసినట్లే. అలాంటి పాపములు మనము చేయకూడదు. కాబట్టి ప్రియులారా, వాక్య ధ్యానాన్ని అనుసరించి, వాక్య లేఖనాన్ని అనుసరించి మనమందరము కూడా దేవునికి లోబడి ఉందాము. ఆయన సమయము వచ్చినప్పుడు మాత్రమే మనము ఆయన యొక్క నీతి క్రియలు ఏమేమి చేశామో బయలుపరచబడేలాగున ఆ వెలుగులో మనము సిగ్గుపడకుండా ధైర్యంగా, అవును నేను మంచి కార్యములు చేశాను, నా ప్రభు వెలుగులో నన్ను నిలవబెట్టినప్పుడు అన్నీ కూడా నీతిగా పరిశుద్ధంగా నేను ఉంటాను అనేటువంటి ధైర్యంతో మనము ఈ లోకంలో జీవించాలి. అలాగే మనలను వలె మన పొరుగువారిని కూడా మనం ప్రేమించాలి. ఇతరులు మనకు ఎలాగూ చేయాలని కోరుకుంటున్నారో ఇతరులకు మనం అలాగే చేయాలి. అప్పుడు ప్రభు యొక్క మెప్పును మనం పొందుతాము. ఆయన ఇచ్చేటువంటి గొప్ప ప్రతిఫలాన్ని కూడా మనం పొందుకోగలుగుతాము. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అదే రీతిగా ఎదగాలి అని మనమందరము దేవునికి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములయ్యా. ప్రతిరోజు నీవు మాకు ఇస్తున్నటువంటి గొప్ప వాక్యమును బట్టి, అనుదిన జీవాహారమును బట్టి నీకే స్తోత్రములు. వాక్యం ద్వారా నీవు మాట్లాడుతున్న విధానము, వాక్యం ద్వారా మమ్మల్ని మార్చుచున్న విధానము అంతా కూడా గొప్పగా ఉన్నవి. ఇదిగో ఈరోజు కూడా నీవిచ్చిన వాక్యంను బట్టి నీకే స్తోత్రములు చెల్లించుకొంచున్నాం. ఇదిగో నీ యొక్క సమయము వచ్చే వరకు కూడా మేము దేనిని గూర్చి తీర్పు తీర్చకుండా, తెగించకుండా, ఇదిగో ఆ యొక్క పని నీది కాబట్టి నీ పనిని నీకు మాత్రమే అప్పగించే సేవకులుగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ముందుకు సాగటానికి కృప చూపించండి. ఇప్పటి వరకు మేము తెలియక అజ్ఞానంతో ఇతరులకు తీర్చినటువంటి తీర్పులన్నిటిని బట్టి క్షమాపణ వేడుకొనుచున్నాము, పశ్చాత్తాపపడుచున్నాము. దయతో క్షమించండి. ఇదిగో మరి నాయన, నీవు వచ్చినప్పుడు మాత్రమే అంధకారమైనటువంటి రహస్యాలన్నీ వెలుగులోనికి తీసుకువస్తావు. ప్రతి ఒక్కరి హృదయాలోచనలను నీవు బయలుపరుస్తావు. వాటిని బట్టి నీవు తగినటువంటి ఫలమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించే దేవుడవు. కాబట్టి దీనిని మేమందరము దృష్టిలో ఉంచుకొని మా హృదయంలో కూడా చెడ్డ ఆలోచనలు, తలంపులు కూడా రానివ్వకుండా నీతిగా పరిశుద్ధమైన ఆలోచనలతో మేము నింపబడేటట్లు మీరే కృప చూపించండి. వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటానికి తగిన శక్తి సామర్థ్యాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆదరించబడి మేము చేసినటువంటి వాటన్నిటికీ పశ్చాత్తాపం పొంది ఉన్నాము కాబట్టి ప్రాయశ్చిత్తము చేసి మమ్మల్ని నడిపించి మరలా నీతిగా పరిశుద్ధంగా నీలో నాటించి నీ నామానికి మహిమకరంగా మేము జీవించినట్లు ఉన్నతమైన కృప మా మీద విస్తరింపజేసి మహిమా ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.